Most dangerous sign of vitamin B deficiency ఏమనుకుంటారండి? Anaemia అనుకుంటారు. అంటే బ్లడ్ హిమోగ్లోబిన్ తగ్గిపోతూ ఉంటుంది. మీకు తెలిసిందే, హిమోగ్లోబిన్ ఐరన్ మీద డిపెండ్ అవుతుంది అండ్ విటమిన్ బి మీద కూడా డిపెండ్ అవుతుంది. కానీ అది కాదు, మన నరాలు చాలా ఇంపార్టెంట్. మీకు తెలిసిందే. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను ఎలా కూడా అంటే నా నరాలే నా నాలుగుకి సప్లై చేస్తున్నాయి. సో ఈ నరాల చుట్టూ మైలిన్ అనే షీట్ ఉంటుంది. ఈ షీట్ అంతా విటమిన్ బి మీదే సప్లై ఉంటుంది. ఆ విటమిన్ బి లేకపోతే మైలిన్ షీట్ ఉండదు, ఇంకా నరాలు ఇంకా పోతాయి అన్నమాట. సో మరి ఈ విటమిన్ బి డెఫిషియన్సీ వస్తే, విటమిన్ బి సరిగా తీసుకోవట్లేదు అంటే బ్రెయిన్ కొంచెం కొంచెం చిన్న చిన్నగా అయిపోతుంది. ఎస్పెషల్లీ పిల్లలకి గ్రోయింగ్ పీరియడ్ కదా, వాళ్ళ మెమరీ ఇదంతా ఇంపార్టెంట్. మోస్ట్ కామన్గా నాన్ వెజ్లో ఉంటుంది, కానీ వెజిటేరియన్స్ ఏవైనా మీరు తీసుకునేటట్టయితే good source of vitamin B like eggs అయినా ఆర్ మష్రూమ్స్ అయినా ఆర్ సీవీడ్ అయినా వీటిలో ఉంటుంది. అండ్ నాన్ వెజిటేరియన్స్కి అయితే హ్యాపీ, ఫుల్ ఆఫ్ అవార్డ్.